నమస్తే అండి, నా పేరు యేసుబాబు. నేను ఆర్పేట సీఐగా వర్క్ చేస్తున్నాను. మా పిఎస్ పరిధిలో గల రామాయనాయుడుపేటలో ఉన్న బజార్ బ్యాంక్ సంబంధించిన చీఫ్ మేనేజర్ గారు రమణారావు గారు ఇచ్చిన cheating and forgery మీద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. దీంట్లో కేసు ఫ్యాక్ట్స్ ఏంటంటే, దీంట్లో ఒక వేమూరి లక్ష్మీ తులసి అనే ఆవిడ డిసెంబర్లో చనిపోయింది. ఆమె చనిపోకముందు ఎఫ్డీలు చేసుకుంది కొంత, 14 FDs, nearly approximately 54 lakhs amount. ఆ ఎఫ్డీస్ నామినీగా వాళ్ళ చిన్న సిస్టర్ని పాతూరి రమాసుందరి గారి పేరు పెట్టింది. అయితే చనిపోయిన తర్వాత, చనిపోయే టైంకి అంటే ఆమె రమాసుందరి గారు ఆస్ట్రేలియాలో ఉంది. ఇక్కడ వీళ్ళ ఎవరైతే డిసీజ్డ్ ఉందో లక్ష్మీ తులసి గారి యొక్క పెద్ద సిస్టరు జ్ఞాన ప్రసూనాంబ వాళ్ళ యొక్క డాటరు ఉమా కాత్యాయని, ఆమె గుంటూరులో ఉంటుంది. ఆమె వాళ్ళ కొడుకు ఫణీంద్ర గుంటూరులో ఉంటుంది. ఈమె నేనే పాతూరు రమాసుందర్నని ఒక ఆధార్ కార్డుని మార్ఫింగ్ చేసి ఫోర్జరీ చేసి ఫోటో ఈమెది పెట్టి బ్యాంకులో సబ్మిట్ చేస్తే వాళ్ళు ఆధార్ కార్డ్ బేస్ మీద ప్రాసెస్ చేసి ఫైల్ ప్రాసెస్ చేసి శాంక్షన్ చేయడం జరిగింది. ఆ డబ్బులు ఈమె తీసేసుకుంది.
ఎంత ఇచ్చారండి?
54,47,000 change. అయితే దీంట్లో ఇక్కడ లోకల్గా కట్టాదుర్గ, మహేష్ అనే ఇద్దరు మెయిన్గా సపోర్ట్ చేశారు. మరి వాళ్ళకు కూడా షేర్ ఉంది దాంట్లో. చేసిన తర్వాత ఎవరైతే ఒక ఇద్దరు వేణు, దుర్గారావు అనేవాళ్ళు ఆ పిటిషన్లో అప్లికేషన్లో ఈ దుర్గా అన్నవాడు విట్నెస్ సైన్ చేయించారు. అందువల్ల వాళ్ళ పేర్లు కూడా పెట్టి బ్యాంక్ అథారిటీ 6 మెంబర్స్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేసాం. ఇన్వెస్టిగేషన్ జరుగుతుందండి. ఎవరు ఏ పాత్ర ఏంటన్నది ఇన్వెస్టిగేషన్ తెలిసిన తర్వాత యాక్చువల్ ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరుగుతుంది.
ఏ బ్యాంక్ అండి?
SBI, State Bank of India, Bazar branch, Ramanaidupeta.
ఇప్పుడు ఆరుగురిలో ఇప్పుడు కట్టుబడి నలుగురు ఎవరు?
మీకు ఉమా కాత్యాయని వాళ్ళ కొడుకు ఫణీంద్ర, కట్టా దుర్గా, మహేష్ అనే అతను, ఇంకొక అతను వేణు, ఇంకొకడు పవన్ కుమార్, ఆరుగురు.
వీళ్ళందరినీ అదుపులో తీసుకున్నారని?
ఇంకా లేదండి, ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఇంకా వాళ్ళని మేము అదుపులో తీసుకోలేదు.
కంప్లైంట్ ఎవరు ఇచ్చారండి?
Complaint SBI chief manager Ramanarao గారు ఇచ్చారు. ఇందులో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో అందరినీ ఆధార్ కార్డు మార్పు చేసిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా పెడతాం.
వాళ్ళ అమ్మాయి వచ్చిందండి? వాళ్ళ అమ్మాయి వచ్చింది.
ఎవరమ్మాయి?